ఫిబ్రవరి 28వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు అమలాపురం కిమ్స్ మెడికల్ కాలేజీ ప్రాంగణంలో మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు చైతన్య విద్యా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు కిమ్స్ మెడికల్ కాలేజీ చైర్మన్ చైతన్యరాజు తెలిపారు. ఈ ఏర్పాట్లపై కిమ్స్ మెడికల్ కాలేజీ ఆడిటోరియంలో ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు రాజకీయ నేతలతో పాటు పట్టణ ప్రముఖులతో సమీక్ష సమావేశం నిర్వహించి బ్రోసర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ సాంస్కృతిక కార్యక్రమాలు, తెలుగు భాష గొప్పతనాన్ని చాటి చెప్పే కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందించదగ్గ విషయమన్నారు. 10 కోట్ల ఖర్చుతో సంక్రాంతి బీచ్ ఫెస్టివల్ను నిర్వహించేందుకు రోడ్డు పనులు జరుగుతున్నాయన్నారు. ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ మాట్లాడుతూ హిందీ పండిట్ పద్మశ్రీ యార్లగడ్డ లక్ష్మీ ప్రసన్న, స్పోర్ట్స్, సైన్సు రంగానికి సంబంధించిన ప్రొఫెసర్లను తీసుకువచ్చి సెమినార్ను నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ సంస్థ అధినేత KVV Satyanarayanaraju, MLA Aithabathula Anandarao, Datla Subbaraju, MLC Bommi Israel, Alladi Sombabu, Metla Ramanababu, Pecheti Vijayalakshmi, Karatam Praveen, Isukapatla Raghubabu, Penumatsa Jaggapparaju తదితరులు పాల్గొన్నారు.
మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు అమలాపురంలో ఉన్నటువంటి కిమ్స్ మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఫిబ్రవరి 28 శనివారం, మార్చి 1 ఆదివారం ఈ సంవత్సరం చేయడానికి ఈ రోజున నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రముఖుల్ని, వివిధ తెలుగు సంఘాలు ప్రపంచవ్యాప్తంగా, అలాగే ఇతర రాష్ట్రాల తెలుగు సంఘాల వారిని అందరినీ పిలిచి దాదాపు 1100 మంది కవుల్ని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. గత 2 సంవత్సరాలుగా రాజమహేంద్రవరంలో 1వ, 2వ ప్రపంచ తెలుగు మహాసభలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి మళ్ళీ ఈ సంవత్సరం మూడవది ఇక్కడ కోనసీమ ప్రాంతం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్
నాకు కనపట్లేదు అబ్బేమో.
ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి తెలుగు భాష ఇంకా ఇంకా దీని యశస్సు, కీర్తి ఇంకా అజరామంగా తెలుగు ప్రముఖుల్ని జాతీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి గొప్పవారందరినీ కూడా పిలిచి మొదటి రోజు కార్యక్రమం శ్రీ చాగంటి వారి యొక్క జ్యోతి ప్రజ్వలన వారితోటి ప్రారంభించి 2 రోజులు కూడా దాదాపు 4 వేదికలు ఇక్కడ ఏర్పాటు చేసి ఒక అత్యంత అద్భుతంగా ఇక్కడ చేయడానికి ఎన్నెన్నో ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేయడం కోసం నిర్ణయం తీసుకున్నాం. అందరికి కూడా ఇదే ఆహ్వాన సంఘం తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.
ఆవేళ మెడికల్ కాలేజీ పెట్టినప్పుడు కోనసీమలో ముఖ్యంగా ఆడపిల్లలకి మరి విద్య కానీ అలాగే కార్పొరేట్ వైద్యం కానీ అందే పరిస్థితి ఇక్కడ లేదు. ఇది దీని గురించా? అదా ఈ ప్రపంచ తెలుగు మహాసభల గురించి మనం మాట్లాడుకోవాలంటే ఒకే ఒక నిష్ణాతుడు ఉన్నాడు. ఆయన పద్మశ్రీ డాక్టర్ వైఎల్పి. ఆయన నా సహాధ్యాయి. తను ఆల్రెడీ ఇప్పటికీ ప్రపంచ దేశాల్లో 10-15 ప్రపంచ తెలుగు మహాసభల్ని నడిపినటువంటి వ్యక్తి. ఆయన హిందీ భాషకి భారతదేశంలోనే ఆయన చైర్మన్గా ఉన్నారు. ఆయన గతంలో వాజ్పేయి గారి చరిత్ర రాశారు, అమితాబ్ బచ్చన్.
కోనసీమ జిల్లాలో కిమ్స్ ప్రాంగణంలో కళాశాలలో ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన అభినందనలు చైర్మన్ గారు చైతన్య సత్యనారాయణ గారికి, ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యులు సూర్యనారాయణరావు గారికి, మరొక శాసన మండలి సభ్యులు ఇజ్రాయెల్ గారికి, వేదిక పైన ఉన్న మోహన్ రాజు గారికి, పెద్దలందరికీ, వేదిక ముందున్న పాత్రికేయులందరికీ, పెద్దలకి, స్టూడెంట్స్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మరి గత 2 సంవత్సరాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో గైట్ కాలేజీలో అత్యంత వైభవంగా మరి కవుల్ని, కళాకారుల్ని, ప్రజాప్రతినిధుల్ని పిలిచి చాలా వైభవంగా 2 సంవత్సరాలు జరిగింది. 2 సంవత్సరాలు కూడా మేము వెళ్ళడం జరిగింది. మరి ఈ సంవత్సరం మన కోనసీమ జిల్లాలో పెడుతున్నారు కాబట్టి మరి ప్రముఖులందరినీ పిలిచి మరి ఏ విధంగా చేయాలి, ఎవరెవరిని పిలవాలనేది మరి ఇప్పుడు దాకా చాలా డిస్కషన్ చేశారు. చాలామంది పేర్లు ఐడెంటిఫై చేశారు. ఎవరెవరి పిల్లలు అన్నీ ఆయనకు తెలుసు. ప్రముఖులందరినీ తప్పకుండా ఏదైతే కవులు, కళాకారులు మన తెలుగు భాషని, తెలుగు సంస్కృతి సాంప్రదాయాల్ని మరి కాపాడాలన్న ఉద్దేశంతో ప్రధానంగా ఈ కార్యక్రమం ఆయన తలపెట్టారు. ఎంత ఖర్చుతో కూడినా ఆయన స్వయంగా పెట్టుకుని మరి అందరినీ కలుపుకుని ప్రజాప్రతినిధులు కానీ ఈ జేఏసీ ఈ కళల మీద అవగాహన వాళ్ళందరినీ కూడా కలుపుకుని మన తెలుగువారి ఆత్మ గౌరవం కాపాడడం గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టినందుకు మనందరం గట్టిగట్టి అప్పట్లు కూడా అభినందించాలి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం మరి ముందు ఎవరో తలపట్టలేదు. అందులో మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎప్పుడు జరగలేదు కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మన టూరిజం శాఖ మంత్రి గారు ఉన్నారో ఆయనకు కూడా పూర్తి మన తెలుగు మీద అన్నిటి మీద పూర్తిగా అవగాహన ఉంది. మనం కూడా ఒకసారి కూర్చుని తప్పనిసరిగా ఏదైతే ఒక కార్యాచరణ మీరు చేపట్టారు. దానికి అన్నీ ఇంకా 2 మంత్స్ టైం ఉంది కాబట్టి ఫిబ్రవరి 28, మార్చి 1 2 రోజులు అత్యంత వైభవంగా మరి కళాశాల ప్రాంగణంలో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి మా వంతు పూర్తి సహాయ సహకారం మీరు ఎప్పుడు పిలిచినా వస్తాం. అదేవిధంగా ఎంతమంది మన సీఎం గారిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారిని, మరి లోకేష్ గారిని కూడా, మరి వెంకయ్యనాయుడు గారిని అందరినీ కూడా పిలుస్తున్నారు. అదేవిధంగా మరి సినీ ప్రముఖులను కూడా పిలిచి అత్యంత వైభవంగా జరగడానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమం మనం తలపెట్టినందుకు ప్రత్యేకమైన అభినందనలు మా చైర్మన్ గారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా నియోజకవర్గానికి, నా జిల్లానికి ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలని నేను ఎస్యానం బీచ్ని అభివృద్ధి చేస్తున్నాను. ఆ బీచ్లో ఇప్పుడు ప్రజెంట్ 4000 మంది కూర్చునేలాగా ఓపెన్ ఆడిటోరియంని సుమారు 4 కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్నాను. జనవరి 1వ తారీఖుకి దాన్ని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఓపెన్ చేయాలని అనుకుంటున్నాను. దాంతోపాటు ఒక 150 మంది కెపాసిటీ సరిపోయే రెస్టారెంట్ని, అది కూడా సీ వ్యూ రెస్టారెంట్. మీరు ఫస్ట్ ఫ్లోర్లో కూర్చుని బిర్యానీ తింటే సముద్రం చూస్తూ తినొచ్చు. దాన్ని 2 స్లాబ్లో కూడా, అది ఇంకా ఎక్కువ ఉంది వాళ్ళకి. అది ఏంటంటే సో ఆ 2 స్లాబ్లు పూర్తయిపోయినాయి. నిన్నటితో వర్క్ జరుగుతుంది. దాన్ని కూడా 1వ తారీఖు రెడీ చేస్తున్నాం. అలాగే చైతన్యరాజు గారు చెప్తున్నారు మా డాక్టర్లకు చాలా ఇష్టమని, మీకోసం కూడా చేస్తున్నాను. అదేంటంటే హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ నగరాలకి మాత్రమే పరిమితమైనటువంటి డ్రైవింగ్ని బీచ్లో ఏర్పాటు చేస్తున్నాం. 70 mm స్క్రీన్ నిర్మాణం చేస్తున్నాం. 100 కార్లు వచ్చినా సరిపోయేలాగా మంచి బిర్యానీని కూడా ఇంతవరకు మీరు అమలాపురం బిర్యానీ, టౌన్లో బిర్యానీని రుచి చూస్తున్నారు. ఒక ప్రత్యేకమైన రుచికర బిర్యానీ కావాలంటే బీచ్కి వెళ్ళాలని కూడా భవిష్యత్తులో మీ అందరితో కూడా అనిపించేలాగా.